జూదానికి బానిసైన ఓ గుడి పూజారి దేవుడికే శటగోపం పెట్టాడు. మద్యం వ్యసనంతో అప్పుల పాలై దేవుడి ఆభరణాలే చోరీ చేశాడు. ముప్పై ఏళ్లుగా తమ కుటుంబానికి అండగా ఉన్న ఆలయం ఆస్తిని తెగనమ్మి ఉన్న అప్పులు తీర్చుకోవాలని పథకం వేశాడు. ఎవరికంటా పడకుండా గుట్టుగా ఆభరణాలు ఇంటికి తీసుకెళ్లాడు. దేవుడు నగలు అమ్మేందుకు యత్నించాడు. పోలీసులకు సమాచారం చేరడంతో అయ్యగారి బండారం మొత్తం బయటపడింది. చివరకు గుడి నుంచి శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్లాల్సి వచ్చింది.
మూడు దశాబ్దాలుగా కుటుంబానికి అండగా ఉన్న కులదైవం ఆభరణాలకే ఎసరు పెట్టాడో పూజారి. ఆ దేవుడి పేరునే తన పేరుగా పెట్టుకున్న పూజారి ఆ ఆభరణాలు కూడా తనవే అనుకున్నాడో ఏమో, దేవుడి నగలు విక్రయించి అప్పులు తీరుద్దామనుకుని కటకటాల పాలయ్యాడు. కర్నూలు జిల్లా ఆదోని మండలం నారాయపురంలో శ్రీ వసిగేరప్ప తాత దేవాలయం ఉంది. ఈ ఆలయంలో గొర్రెల వసిగేరప్ప ముప్పై ఏళ్లుగా పూజారిగా పనిచేస్తున్నాడు. ఎంతో నమ్మకంగా ఉండే పూజారి ఆలయం అభివృద్ధి కోసం ఎంతో కృషి చేశాడు. కానీ పది నెలల క్రితం కుటుంబంతో సహా బెంగళూరుకు మకాం మార్చిన వసిగేరప్ప ప్రవర్తనలో పూర్తిగా మార్పు వచ్చింది. అప్పుడప్పుడు గ్రామానికి వచ్చి పూజా కార్యక్రమాల్లో పాల్గొంటున్నాడు. శ్రావణమాసం సందర్భంగా గుడిలో ప్రత్యేక పూజలకు ఏర్పాట్లు చేస్తుండగా స్వామివారికి చెందిన బంగారు, వెండి ఆభరణాలు కనిపించలేదు. దీంతో ఆలయ కమిటీ పోలీసులకు ఫిర్యాదు చేయగా విస్తుగొలిపే విషయాలు వెలుగుచూశాయి. మద్యం, మట్కాకు అలవాటు పడి పూజారి ఉన్న డబ్బంతా పోగొట్టుకుని అప్పుల పాలయ్యాడు. ఈ అప్పులు తీర్చే మార్గం కనిపించక దేవుడి ఆభరణాలు అమ్మేయాలని భావించాడు. దీంతో గుడిలో ఉన్న వెండి విగ్రహాలు, బంగారు ఆభరణాలు ఒక్కొక్కటిగా ఇంటికి చేర్చాడు. ఆ తర్వాత వాటిని బళ్ళారి తీసుకెళ్లి విక్రయించాలని నిర్ణయించుకున్నాడు. ఆలయ కమిటీ ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు ముందుగా పూజారి ప్రవర్తనను అనుమానించారు. ఆయన కదలికలపై నిఘా ఉంచారు. ఆభరణాలు తీసుకుని బళ్ళారి వెళుతూ ఉండగా చాగి గ్రామం వద్ద అరెస్టు చేశారు.
వసిగేరప్ప అనే ఒక ఆలయంలో అక్కడ పనిచేసే పూజారే అతను థర్టీ ఇయర్స్ నుండి అదే గుళ్ళో పూజారిగా చేస్తున్నాడు. అతను లాస్ట్ టెన్ మంత్స్ నుండి బెంగళూరులో ఉంటున్నాడు అతని కొడుకులతో పాటు. అప్పుడప్పుడు వచ్చి ఈ గుళ్ళో పూజలు చేసి మళ్ళీ బెంగళూరుకే వెళ్ళిపోయాడు. ఇతను కొద్దిగా చెడు వ్యసనాలకు అలవాటు పడ్డాడు. మట్కా ఆడడం కానీ ఇంకేదైనా ఆల్కహాల్ వీటికి అలవాటు పడి అప్పులు ఎక్కువ చేశాడు. ఈ అప్పులని ఎలా త తగ్గించుకోవాలనే దీంతో ఇతను ఉన్న సిల్వర్ జ్యువెలరీనే ఒక్కొక్కటిగా తీసుకొని అమ్ముకుంటే నేను ఈ అప్పులు తీర్చుకోవచ్చు అనే ఉద్దేశంతో చిన్న చిన్నగా ఒక్కొక్కటి తీసుకొని అతని ఇంట్లో భద్రపరుచుకున్నాడు. ఒకేసారి అమ్ముకోవాలనే దీంతో అతన్ని పట్టుకొని విచారిస్తే మనకి ఇంటాక్ట్ ప్రాపర్టీ దొరికింది. ఇందులో మనకి మొత్తం four kgs three eighty six grams silver, ten grams gold, total property value five lakhs ninety nine thousand.
దేవుడి ఆలయానికి చెందిన నాలుగు కిలోల మూడు వందల ఎనభై ఆరు గ్రాముల వెండి ఆభరణాలతో పాటు పది గ్రాముల బంగారు బాసిగం పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ సుమారు ఆరు లక్షల వరకు ఉంటుంది. తరతరాలుగా తమ కుటుంబానికి అండగా ఉన్న దేవుడి విగ్రహాలపైనే పూజారి కన్నేయడం తెలిసి గ్రామస్తులు ఆశ్చర్యపోతున్నారు. మద్యం, చెడు వ్యసనాలకు అలవాటు పడితే జీవితాలు ఇలాగే జైలు పాలవుతాయని చెప్పుకుంటున్నారు.